మీ కష్టాన్ని నా భుజాన వేసుకుంటా, ప్రతి ఇంటికి అండగా ఉంటా, ఆశీర్వదించి అవకాశం ఇవ్వండి. సర్పంచ్ అభ్యర్థి పండిత్ రావు భోస్లే. నిర్మల్ జిల్లా భైంసా మండలంలోని చింతల్ బోరీ సర్పంచ్ అభ్యర్థి పోటీ చేస్తున్న అభ్యర్థి పండిత్ రావు భోస్లే మాట్లాడుతూ గ్రామస్తులు నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, ఆశీర్వదించండి అన్నారు. గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని, గ్రామస్తులకు మీ కష్టాన్ని నా భుజాన వేసుకుంటా అని, ప్రతి ఇంటికి అండగా ఉంటా అని అన్నారు. గ్రామంలో ఉన్న అన్ని సమస్యలు దగ్గరుండి పరిష్కరిస్తానని అన్నారు. తనని గెలిపిస్తే ఒక మేనిఫెస్టో ప్రకటించారు. గ్రామస్తులు తనకు ఒక అవకాశం ఇచ్చి ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
అందరికీ జై తెలంగాణ. ఈరోజు నేను గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అభ్యర్థిగా నిలబడడం, సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడం జరిగింది. ఏ గ్రామ పంచాయతీ అంటే చింతలబోరి గ్రామ పంచాయతీ. చింతలబోరి గ్రామ పంచాయతీ అంటే మండల్లో మంచి పేరున్న గ్రామ పంచాయతీ. గతంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం మా నాన్నగారి సహకార సహాయ సహకారాలతో, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే సహాయ సహకారాలతో. గతంలో దాదాపు మేము యాభై లక్షలతో దాదాపు యాభై లక్షలతో సీసీ రోడ్ల నిర్మాణము, యాభై లక్షలతో దత్తాత్రేయ టెంపుల్ నిర్మాణం, మరియు మొన్న మొన్న మొన్ననే దత్తాత్రేయ టెంపుల్ పక్కనే కళ్యాణ మండపానికి భారీ మొత్తంలో యాభై లక్షలు తేవడం జరిగింది. మీ అందరికీ తెలుసు ఈ విషయం. ఎందుకంటే గ్రామ ప్రజలు ఒకటే గమనిస్తున్నారు, అభివృద్ధి అభివృద్ధితో ఎవరు సాధ్యమవుతుందో వారికి ఓటేద్దామని ప్రజలు మా వైపు ఉన్నారు. గతంలో మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మరియు ఎవరైనా ఆపదలు ఉన్నప్పుడు హాస్పిటల్ పరంగా సీఎం రిలీఫ్ ఫండ్స్ దాదాపు డెబ్బై మంది లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది మా గ్రామంలో గత ఏడు ఏడు సంవత్సరాల్లో. మరియు మేము ఇప్పుడు ఒకటే యువత యువతకు ఒకటే మాకు ఒక అవకాశం ఇవ్వండి, మళ్ళీ అభివృద్ధి చేస్తామని. చెరువులు ఏదైనా చెరువులు రిపేర్ ఉంటే ఎమ్మెల్యే సహాయ సహకారాలతో మరియు మంత్రుల సహాయ సహకారాలతో ఆ చెరువుల మరమ్మతులకు పెద్ద మొత్తంలో నిధులు తేవడానికి కృషి చేస్తా. అదేవిధంగా మా గ్రామంలో చాలా మంచి ప్రజలు ఉన్నారు, అందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భారీ మొత్తంలో మెజార్టీ రావాలని యువకులకు, మహిళలకు, ప్రజలకు అందరికీ నేను ఈ సందర్భంగా మీ పత్రిక పత్రికాముఖంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా
రాజరాజేశ్వర ఆలయం, రాజరాజేశ్వర ఆలయం.
అదే నేను తన వంతు మా నాన్నగారు సహాయ సహకారాలు, అదేవిధంగా ఎమ్మెల్యే సహాయ సహాయ సహకారాలతోని ఇక ముందు కలిసిమెలిసి ప్రతి పండుగ జాతరలాగా జరుపుకుంటాం. మా గ్రామస్తులు చాలా బాగున్నారు, అందరూ కలిసిమెలిసి ఉండే స్వభావము. అలాంటి గ్రామాన్ని నేను నిర్మల్ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో మంచి పేరు తేవడానికి నా వంతు ప్రయత్నం చేస్తానని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఆలోచించినట్టయితే గ్రామాలలో చాలా సమస్యలు ఉన్నాయి. చాలా సమస్యలు ఉంటే మంచి నాయకుడు ఉంటే సమస్యలు తీర్చగలుగుతాం. అదేవిధంగా మీరు మీ అందరికీ ఒకటే కోరుకుంటున్నాం, పదిహేడవ తేదీ జరిగే ఎన్నికల్లో నాకు ఉంగరం గుర్తుపై ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతోని నాకు గెలిపించాలని నేను గ్రామ ప్రజలకు కోరుకుంటున్నాను.
ఉంగరం గుర్తుకే అక్కడ మీరు ఉంగరం గుర్తు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే ఓటేద్దాం, ఓటేద్దాం, ఓటేద్దాం. గతంలో కొన్న రోడ్లు డెవలప్ లేకుండా ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది మాగాం టు చింతలబోరి. దానికి ప్రభుత్వానికి ఎమ్మెల్యే సహకారంతో ప్రభుత్వానికి రెండు రెండు కోట్ల నలభై వేల రూపాయలతో ఎస్టిమేట్ ఇవ్వడం జరిగింది, లైన్ ఎస్టిమేట్. అదేవిధంగా చింతలబోరి టు లింబా దళిత బస్తీ రోడ్, దానికి మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఒక కోటి నలభై లక్షలతో ప్రతిపాదనలు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చింతలబోరి టు పాడి రోడ్, మెయిన్ అంటే రోడ్డు వ్యవస్థ ఉంటే వ్యవసాయానికి అనుగుణంగా ఉంటుంది కాబట్టి ఈ రోడ్డు వ్యవస్థ చేయడానికి నా వంతు, ఎమ్మెల్యే గారి వంతు, మంత్రుల వంతు సహాయ సహకారాలు తీసుకుంటూ ప్రతిపాదనలు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. త్వరలో నా హయాంలో ఈ మూడు రోడ్లకు ప్రాధాన్యత ఇచ్చి ముందు ముందు ఈ రోడ్లకు డెవలప్మెంట్ చేస్తా. అదేవిధంగా మా ఊళ్ళో రాజరాజేశ్వర దేవాలయానికి మెయిన్ పది లక్షలతో ఫంక్షన్ హాల్లో సీసీ రోడ్ కోసం ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో, గ్రామస్తుల సహాయ సహకారాలతో అక్కడ సీసీ రోడ్డు గెలిచిన ఇరవై రోజుల్లో ఫంక్షన్ హాల్లో సీసీ రోడ్డు వేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామంలో మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకు కొనుగోలు కేంద్రాలు, ముఖ్యంగా రైతులకు ఏం కావాలంటే వ్యవసాయ ఉత్పత్తులు అయినప్పుడు మక్కలు కానివ్వండి, సోయలు కానివ్వండి, ఇలాంటి గవర్నమెంట్ సపోర్ట్ ప్రైజ్ ఇచ్చినందుకు వారికి మాటేగాం పోవడము, మాగాం పోవడం కాదు, చింతలబోరిలో ఏర్పాటు చేస్తాం. మార్కెట్ యార్డు కాటాను చింతలబోరిలో ఏర్పాటు చేసి రైతుల ధాన్యాలను సేకరిస్తాం ఇక్కడనే మేము, మొక్కజొన్న కానివ్వండి, అలాంటి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. మేము చెప్పని చాలా కార్యక్రమాలు చేస్తాం. ఇంకా ఇక ముందు చెప్పని చాలా కార్యక్రమాలు చూస్తారు, మీరే చూస్తారు. మళ్ళీ వచ్చి అడుగుతారు, సార్ మీరు ఇంత బాగా గ్రామం అభివృద్ధి చెందింది మీ హయాంలో అని మీరు అడగాల నాకు. అటువంటి మంచి పేరు తెచ్చుకొని మా నాన్నగారు ఏ విధంగా ఊరులతో కలిసిమెలిసి ఉన్నారో, మా కుటుంబము ఏ విధంగా ఉందో అదేవిధంగా నేను అన్ని రంగాల్లో చింతలబోరి గ్రామాన్ని యువతకు ప్రాధాన్యం ఇస్తూ ముందుకు సాగుతాను. అందరి గ్రామ పెద్దల సమక్షంలో ఏవైనా నిర్ణయాలు కట్టుబడిగా తీసుకుంటున్నా. అదేవిధంగా గ్రామంలో నేను మొట్టమొదటిగా గెలిచిన తర్వాత గ్రామాభివృద్ధి కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళ సహాయ సహకారాలతో గ్రామాన్ని ప్రతి రంగంలో, ఒక రంగంలో కాదు ప్రతి రంగంలో తన నా వంతు కృషి చేస్తాను. మీరు గ్రామస్తులందరూ ఉంగరం గుర్తుకు పదిహేడో తారీఖు వేసి ఓటు వేసి నన్ను గెలిపించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. నా నాదైతే వర్క్ మైండెడ్, మీకు.
అదే కొట్టేసాను మీది. తీసుకున్నా నంబర్? దొరికిందా నంబర్?